కష్టపడి సంపాదించిన బాంచను నేను బాధ ఏందో నాకు కట్టము. నేను ఎన్ని రోజులున్నా సంపాదించిన రైలు గేటు పని చేసుకొని, కెనాల్ పని చేసుకొని, కైలాపడ్డ కాంచెల్లి కట్టం చేసి సంపాదించుకొని కొనుక్కున్నా. పాలేరుండి కైకిలు చేసి కూలి చేసి కొనుక్కున్న బాపతి భూమి కొన్నప్పుడే నేను తెలివి తక్కువ ఉండి పట్ట చేసిన, ఎకరం ఎకరం పట్ట చేసిన తతిమ్మ భూమి నాకున్నది. దున్నుకొని ఇత్తలేరు, బత్తం ఇత్తలేరు. 10 ఏళ్ళే నన్ను గోసపుచ్చుకొని నా ఆయాసం తల్లికి ఆపరేషన్ అయినా రాలేదు. 5 రోజులు ఏసీ రూములు ఉన్నా కానీ కొడుకు రాలే, కోడలు రాలే, అయ్యా కొడుకు రాలే, కోడలు రాలే, ఎవ్వరు రాలే. ఇక వచ్చినాక మళ్ళీ కొట్టుడు తిట్టుడు, ఎవ్వరు మా చుట్టాలు చెప్పినా ఏ కులపోళ్ళు చెప్పినా టౌన్కు పోతే టౌన్ చూతం కలగంటలేరు. పోలీస్ టౌన్లో 10 పేపర్లు ఇచ్చినాము, ఎవ్వరు ఇచ్చినా కానీ ఎవ్వరు ఏం గైకొంటలేరు. లంచాలు పెట్టుడు, మళ్ళీ అచ్చుడు, అన్నీ గొడవలు అవుతాయి బాంచను. ఇగో గిది బాధలు అయ్యా, నీ దండం పెడతా బాంచను. ఇగో గింత మా బతుకు.
ఏం పేరు?
రేగుల నర్సయ్య నా పేరు.
మీ అమ్మ పేరు?
రేగుల లక్ష్మి.
ఇద్దరా కొడుకులు?
ఇద్దరు కొడుకులు.
బిడ్డలు లేరు.
బిడ్డలు ఒక్క బిడ్డ ఉన్నది. నా.